Hello beautiful people, welcome back to Manha Vlogs. So ఇప్పుడు మీరు చూస్తున్న ఈ షార్ట్ అయితే malacca వెళ్ళామన్నమాట అమ్మ నాన్న వచ్చినప్పుడు. సో అప్పుడు తీసిన వీడియో ఇది. ఓకే, సో ఇక్కడైతే ఇది జోంకర్ వాక్, జోంకర్ స్ట్రీట్ అంటారనమాట. ఇక్కడ ఇలా సి దయ్యం గెటప్లో really it was too good అనమాట. అండ్ ఈ రిక్షాస్ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ స్ట్రీట్ మొత్తం. సో ఇక్కడ వీళ్ళు జస్ట్ అలా మనల్ని మనీ అడగకుండా వాళ్ళు ఇలా కష్టపడి they are just entertain చేస్తూ మన దగ్గర అయితే మనీ కోసం ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. అడగరు, జస్ట్ మనము మాన్స్టర్. సో మనం అయితే వాళ్లకు కొంచెం ఇవ్వచ్చు అనమాట, హెల్ప్ చేయొచ్చు ఎంటర్టైన్ చేస్తున్నందుకు. ఓకే, సో ఈ ఫ్లూ ఫుల్ malacca సిరీస్ మొత్తం ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను కింద ఒక వీడియోది. Please go and watch. Thank you.